పహల్గామ్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా చేపట్టింది. బుధవారం అర్ధరాత్రి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసి వంద మందిని మట్టుబెట్టింది. గురువారం కూడా దాడులు కొనసాగాయి. ఈ క్రమంలో పాకిస్తాన్లోని rawalpindi cricket stadium సమీపంలో గురువారం ఒక డ్రోన్ కూలింది. స్టేడియం సమీపంలోని ఒక రెస్టారెంట్ భవనంపై డ్రోన్ పడగా పలువురు గాయపడ్డారు. ఈ డ్రోన్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్కు ముందు కుప్పకూలడంతో పీసీబీ భయపడిపోయింది. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్కు కొన్ని గంటల ముందు రావల్పిండి స్టేడియం సమీపంలో ఒక డ్రోన్ కూలింది. ఈ డ్రోన్ ప్రమాదం పెషావర్ జల్మీ, కరాచీ కింగ్స్ మధ్య మ్యాచ్ని కొన్ని గంటల ముందే చోటు చేసుకుంది. భారత్ దాడితో పీసీబీ వణికిపోయింది. పీఎస్ఎల్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్లను ఉన్నపలంగా కరాచీకి మార్చింది. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు రావుల్పిండిలో పెషావర్ జల్మీ, కరాచీ కింగ్స్ మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది. ప్రస్తుతం అక్కడ భద్రతా పరిస్థితులపై అనేక ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. శ్రీలంకన్ ఎయిర్లైన్స్ వెంటనే పాకిస్తాన్ వీడాలా అన్నది కొద్దిసేపట్లో తేలనుంది. England and Wales cricket board అత్యవసర భద్రతా సమీక్ష సమావేశం నిర్వహించింది. ఆటగాళ్ల విషయంలో ఈసీబీ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భారత్ దాడుల నేపథ్యంలో ఇప్పటికే ఇంగ్లాండ్ ఆటగాళ్లు భయపడిపోయినట్లు తెలుస్తుంది. పీఎస్ఎల్ రెండు వేల ఇరవై ఐదు వీడేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం.